నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలో కేసీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. తమ అధినాయకుడు కేసీఆర్ జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ రోజు ఉదయమే బీఆర్ఎస్ శ్రేణులు పాలమూరు చౌరస్తాలో గుమిగూడారు. బీఆర్ఎస్ నాయకుడు మాజీ municipal chairman Edma Satyam, Telangana food commission chairman Goli శ్రీనివాసరెడ్డిల ఆధ్వర్యంలో బీఆర్ఎస్ శ్రేణుల మధ్యన కేక్ కట్ చేసి తమ బాస్ కేసీఆర్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఒకరికొకరు కేక్ తినిపించుకుంటూ బీఆర్ఎస్ శ్రేణులు ముక్త కంఠంతో long live long live K C R అంటూ నినాదాలు చేశారు. కాంగ్రెస్ బీజేపీలు చేసినవి నీచ రాజకీయాలను దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో స్థానిక ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
కల్వకుర్తి కానీ ఆమన్గల్ కానీ రాష్ట్ర స్థాయిలో ఏ మున్సిపాలిటీలో ఎన్నికలు జరిగినా ఇవాళ పోలీసుల నిర్బంధంతో మా టీఆర్ఎస్ నాయకులను కానీ కార్యకర్తలను కానీ బయట తిరగనీయకుండా ఈరోజు ఒక అన్యాయంగా అక్రమంగా ఈరోజు డబ్బులు విచ్చలవిడిగా వెదజల్లి ఈరోజు అధికారంలోకి వచ్చింది. ముఖ్యంగా కల్వకుర్తి ఆమన్గల్కి సంబంధించి మెజార్టీ స్థానాల్లో టీఆర్ఎస్ పార్టీ గెలిచినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఒక సిగ్గులేని ఎమ్మెల్యే, ఎందుకంటే ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేనటువంటి ఎమ్మెల్యే, ఒకే ఒక్క స్థానం వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇలా నిజంగా ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యవాదులు కానీ మేధావులు కానీ ఈరోజు తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఒక్క స్థానం గెలిచిన కాంగ్రెస్ పార్టీ ప్రలోభాలకు గురి చేసి T R S party T R S party councillor సభ్యులను మభ్యపెట్టి ఈ రోజు ఆమన్గల్లో అధికారంలోకి వచ్చింది. అంతేకాకుండా అక్కడ జరిగిన సంఘటనలు ఏకపక్షంగా బీఆర్ఎస్ పార్టీ నాయకుల పైన కార్యకర్తల పైన అక్రమ కేసులు పెట్టారు. ఈ అక్రమ కేసులన్నింటినీ ఎత్తివేయాలని, అదేవిధంగా రాబోయే రోజుల్లో కల్వకుర్తి నియోజకవర్గంలో ప్రజలందరూ ఇలా చూస్తా ఉన్నారు ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అరాచకాలు ఏ విధంగా జరుగుతున్నాయి, ప్రజాస్వామ్యం ఏ విధంగా కూనీ కాబడుతుంది అందరూ చూస్తా ఉన్నారు. ఇదే విధంగా మా కార్యకర్తలందరం కూడా ఐక్యమత్యంతో రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల మీద, అదేవిధంగా రైతు వ్యతిరేక విధానాల మీద మేమందరము ఒక ప్రతిపక్ష పార్టీగా ఖచ్చితంగా ఉండి పోరాటం చేస్తామని, అదేవిధంగా ఆమన్గల్లులో ఏ విధంగా మా పార్టీ నాయకుల మీద అక్రమంగా పెట్టిన కేసులను వెంటనే ఎత్తివేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈరోజు నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాము. ఈ కార్యక్రమంలో ఒక పది నిమిషాలు మనమందరం ఓపికగా ఉండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన తర్వాత అందరం హాస్పిటల్ వెళ్ళి అక్కడ పండ్లు పంచి ఈరోజు కేసీఆర్ గారి జన్మదినాన్ని కూడా మనమందరం సంతోషంగా గడుపుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ జై తెలంగాణ.